దయచేసి ఎలాంటి రిలీజియస్ కంటెంట్ అంటే మతపరమైనటువంటి ఎలాంటి బోధన పాఠశాలలో చేయకూడదు. ప్రైవేట్ అయినా ప్రభుత్వం అయినా రెండు పాఠశాలలే. అంటే ప్రభుత్వం అనుమతించినటువంటి ఆ యొక్క ఏదైతే కరికులం ఉందో ఆ దప్ప ఆ విద్యా విధానంలో అమలు ఏదైతే ఇది నేర్పించాలి అని పర్మిషన్ ఇచ్చిర్రో అది కాకుండా ఎలాంటి మతపరమైన విద్య సంబంధించింది భగవద్గీత కానీ, ఖురాన్ కానీ, బైబిల్ కానీ, ఇంకా మతపరమైనటువంటి చిన్నజీయర్ స్వామి గురించి కానీ, ఇంకో ఆయన గురించి కానీ, పోపు గురించి కానీ విద్యా పాఠశాలలో చెప్పకూడదు. మీకు అట్లాంటి నేర్పించాలి భగవద్గీత ఇంకోటి అంటే బయట నేర్పించుకోండి, బయట చెప్పుకోవచ్చు కదా, ఎవరు ఆప్తలేరు కదా. చిన్నజీయర్ స్వామి బోధిస్తుంటే ఎవరు ఆప్తలేరు కదా, సద్గురు చెప్తుంటే ఎవరు ఆప్తలేరు కదా, బయట చెప్పుకోండి, ఎవరు వద్దంటలేరు. కానీ ప్రభుత్వం అనుమతించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి యొక్క వాటిలలో ప్రభుత్వం నిర్దేశించిన కరికులం తప్ప మతపరమైన బోధన ప్రభుత్వ పాఠశాలలో చేయకూడదు. అర్థమైందా? సింపుల్. రాజ్యాంగ పరంగా ఏదైతుందో రాజ్యాంగం అన్ని మతాలను సమానంగా చూస్తుంది. సో అది మతం రిలేటెడ్ కాదు. ఇలా ప్రధానిని మోడీని ఎన్నుకున్నది మనము ప్రధానిగా ఎన్నుకున్నాం కానీ మతాధిపతిగా, మఠాధిపతిగా, పీఠాధిపతి ఎన్నుకోలేదు. కానీ ఆ బీజేపీ వాళ్ళకు ప్రజా సమస్యల మీద ఎలాంటి తీర్చే ఉద్దేశం లేదు కాబట్టి ప్రజల దృష్టి మరల్చడానికి హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టాలని ప్రచారం చేయాలి, పహల్గామ్ దాడి చేయించాలి, పుల్వామా దాడి చేయించాలి, దాని బేస్డ్గా ఓట్లు అడుక్కోవాలి. నేను ఇది కట్టినా, ఈ బ్రిడ్జ్ కట్టినా, ఈ రోడ్ వేసినా, ఇగో మీకు ఇన్ని హామీలు ఇచ్చినా, ఇవి నెరవేర్చినా, కాబట్టి మళ్ళీ వస్తే ఇంతకంటే ఎక్కువ చేస్తా, ఇట్లా ఓట్లాడుకోవాలి. కానీ నీ భావోద్వేగాన్ని రెచ్చగొట్టి మతం మీద లంగ రాజకీయం చేస్తున్నారు, అది ఎల్లకాలం నడవదు. ఓకే, దానికి ఈ పెట్టుబడిదారులు అందరూ దానికి సంకనాకుతున్నారు. మొన్న ఈటీవీలో 30 years programme అని వచ్చింది, దాంట్లో పహల్గామ్ దాడిని చూపెట్టి మళ్ళీ వాళ్ళ మోడీ వాయిస్ వినిపిస్తారు, వినిపించి దానికి మతం రంగు అంటుతారు. అంటే ఎంత సిస్టమేటిక్గా ఈ యొక్క దోపిడీదారులు వాళ్ళు, ఈ యొక్క రైట్ భావజాలం ఉన్న వాళ్ళు, ఈ బీజేపీ దోపిడీదారులు మాత్రమే బీజేపీ సపోర్ట్ చేస్తారు. అన్ని వ్యవస్థలు కంట్రోల్లో పెట్టుకొని, ముఖ్యంగా మీడియాని కంట్రోల్లో పెట్టుకొని ఈ ఒక ఫాల్స్ నరేటివ్ మతం చుట్టే లంగ రాజకీయం చేస్తాడు, బీజేపీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే వీడు దోసుకున్న దాంట్లోకి వెళ్ళి వాడికి వాటాలు పోతే వీడిని దోసుకొని ఇస్తాడు కాబట్టి. కానీ మెజారిటీ ప్రజలు 99% మంది ఎట్లా బతుకుతున్నారు అన్నది ఇంగిత జ్ఞానం లేదు. రామోజీరావు దగ్గర వేల కోట్ల ఎకరాలు ఉండొచ్చు, కానీ పేదోని దగ్గర, ఒక సామాన్యుడి దగ్గర ఒక 10 ఎకరాలు ఉంటే వీనికి నొప్పి అవుతుంది. ఇదేమిరా నువ్వు తయారు చేసిన వస్తువు ఎవడు కొనుక్కోవాలి? నువ్వెందుకు ధనవంతుడిగా బతుకుతావు? నీ దగ్గర 1000 కార్లు ఎందుకుంటే నా దగ్గర ఒక కారు ఎందుకు ఉండొద్దు?
సో ఇది వాళ్ళ ఆలోచన విధానమే తప్పున్నది. ఓకే, కాబట్టి సో ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది. ఓకే, కాబట్టి no religious teaching about any religion in the government approved schools or government schools. ప్రభుత్వ విద్యాలయాలు కానీ ప్రభుత్వం అనుమతించినటువంటి విద్యాలయాల్లో ఎక్కడ కూడా ఎలాంటి మతపరమైన బోధన జరగకూడదు. ప్రైవేట్గా మీరు మదర్సాలల్లా, మీరు మీ మందిరాలల్లా ఏమన్నా వీక్కోండి, మాకు సంబంధం లేదు. సింపుల్. సో తర్వాత ఇక రెగ్యులర్గా ఇప్పుడు మ్యాథ్, సైన్స్ వీటిని ఇప్పుడు నేర్పిస్తున్న వాటి సబ్జెక్టులని కొంచెం కంటెంట్ మార్చి వాటిని మోర్ ప్రాక్టికల్స్ని ఇంక్లూడ్ చేయండి అందులో, కేవలం థియరీ కాకుండా. అర్థమైందా? తర్వాత పుస్తకాలు, ఇక్కడ ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు. సో వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఇచ్చిన అసైన్మెంట్ రిలేటెడ్ ఏదో 2-3 పేపర్లు తప్ప, అది కూడా డిజిటల్ అవసరం లేదు ఐడియల్గా, తప్ప ఒక క్రోమ్ బుక్ ఇస్తారు. క్రోమ్ బుక్ అంటే ఒక కంప్యూటర్ ఇస్తారు. సో అది తప్ప వాడు ఒక్క పుస్తకం కూడా క్యారీ చేయడు. There is no books. అర్థమైందా? సో అన్ని డిజిటలే. సో అది చాలా ఎందుకు మోయాలి వాళ్ళు అన్ని బుక్కులు? ఆ ఈపుల ఎదిగే పిల్లలకి ఆ ఇంకా బొక్కలు వాళ్ళ ఎముకలు ఎదుగుతున్నాయి. సో వాళ్ళు ఇంకా బ్రెయిన్ ఎదుగుతుంది, అన్ని శరీర భాగాలు ఎదుగుతున్నాయి. సో అంతంత బరువు ఈపు మీద వేస్తే వాళ్ళు ఎదుగుతారా? ఎందుకు వాళ్ళకి అంత స్ట్రెస్ పెట్టాలి? ఫిజికల్ స్ట్రెస్ కానీ మెంటల్ స్ట్రెస్ కానీ కరెక్ట్ కాదు కదా. వాళ్ళ క్రియేటివిటీ లేదు, బట్టి పట్టిపిస్తావు, వాని మెంటల్ స్ట్రెస్ చేస్తావు, అది కాకుండా మళ్ళీ ఫిజికల్ స్ట్రెస్ చేస్తున్నావు. అన్ని పుస్తకాలు ఎందుకు మొయ్యాలి వాళ్ళు పిల్లలు? వాళ్ళ కంప్యూటర్ ఒక కంప్యూటర్ ఇచ్చేస్తే అయిపోయింది కదా. అదే కంప్యూటర్ స్కూల్లో వాడతారు, అదే కంప్యూటర్ ఇంటికి తెచ్చుకొని వాడుకుంటారు. అలా ఆ డిజిటల్గా చదువుకోరాదా? మొత్తం పాఠం చదవవు కదా. ఒక రోజు ఈ రోజు చెప్పిన పాఠం ఈ రోజు చదువుతావు కదా. కాబట్టి ప్లీజ్ ఫైండ్ ఈ పుస్తకాల ప్రింట్ ఎందుకు చేయాలి, వాటిని ఎందుకు మోయాలి, ఇది చెత్త ఎందుకు, డిజిటల్ చేసేసి అయిపోయింది కదా. సో ఇదొకటి చాలా చాలా యూజ్ అవుతుంది ఈ పుస్తకాలు మోసుడు కాన్సెప్ట్ కాకుండా అన్ని డిజిటల్ చేస్తే. ఓకే, సో అట్లనే ఈ ఇంకోటి ఏం చేస్తారంటే ఇప్పుడు మా ఇక్కడ అమెరికాలో ఇప్పుడు 6 నెలలకు యాన్యువల్ ఎగ్జామ్స్, 6 months exams ఇట్లా ఏముండవు, 3 months exams ఇట్లా ఏముండవు. ఇవాళ పాఠం చెప్పారంటే ఇవాళనే హోంవర్క్ ఇస్తారు, హోంవర్క్కి కొన్ని మార్కులు ఉంటాయి. అది కాకుండా వారంలో ఎప్పుడో ఒకసారి వాళ్ళకు చిన్న టెస్ట్ పెడతారు, ఈ కోర్సు ఇవాళ చదువుకున్న దాని మీద అయిపోయింది, డన్. మళ్ళీ ఈ పాఠం మళ్ళీ 6 నెలలకు మళ్ళీ ఏడాదికో మళ్ళీ అడగారు ఇక క్వశ్చన్స్. అంటే ఏ రోజు ఆ రోజుకే, ఏ వారంకి ఆ వారంకే. అర్థమైందా? సో దానివల్ల ఏమైతుంది, పిల్లలకి మెంటల్ ప్రెషర్ ఉండదు. 6 నెలల చదువు అంతా ఒకటేసారి చదవాలి, బట్టి పట్టాల్సిన అవసరం లేదు. ఏడాది చదువు అంతా యాన్యువల్ ఎగ్జామ్స్కి కష్టం, మొత్తం చదువు చదవాల్సిన అవసరం లేదు. ఏ పాఠందో ఆ పాఠం, ఏ యూనిట్ ఆ యూనిట్. దానివల్ల చాలా మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది. అర్థమైందా? సో అందులో 50% అసైన్మెంట్కు మార్కులు ఉంటాయి, 50% ఈ యొక్క ప్రాక్టికల్ కానీ లేకపోతే ఈ యొక్క ఏమంటారు స్కూల్లో యొక్క చెప్పకుండా ఎగ్జామ్ పెట్టింది అనుకుంటాయి. అర్థమైందా? అంటే హోంవర్క్ కూడా మార్కులు ఉంటాయి నేను చెప్పదలుచుకుంది. సో ఎప్పటికప్పుడు చదువుకుంటున్నావు ఆ పాఠం, మళ్ళీ 6 నెలల దాకా, మళ్ళీ 6 నెలలకు చదువు అంతా ఒకటేసారి మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు. So that is good thing. చాలా మెంటల్ ప్రెషర్ తగ్గుతుంది. అది ఇవాళ పాఠం చెప్తే ఈ వారంలో చదువుకుంటే నాకు గుర్తుంటుంది, మళ్ళీ 6 నెలల తర్వాత నాకు గుర్తుండదు, మళ్ళీ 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 గుర్తు మొత్తం చదవాలి. ఎందుకు అవసరమైంది అంత ప్రెషర్ పిల్లల మీద పెట్టాల్సిన అవసరం ఏంది? అంటే ఇవన్నీ ఇప్పుడు నేను చెప్తున్న పాయింట్స్ వీళ్ళు ఎవరైతే ఇప్పుడు విద్యా కమిటీ అన్నారో వీళ్ళు ప్రపంచంలో ఎట్లా నేర్పిస్తున్నారు, అమెరికాలో ఎట్లుంది, యూకేలో ఎట్లుంది, ఇంకో దేశంలో ఎట్లుంది, అక్కడ విద్యా విధానం ఎట్లుంది అనేది పరిశీలిస్తే తెలిసిపోతుంది కదా. ఇప్పుడు పెద్ద లెవెల్లో అన్ని పెద్ద పొజిషన్లలో యొక్క ఇప్పుడు గూగుల్ వ్యవస్థాపకులు, మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు, ఇంకో ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు ఎవరైతే లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తున్న వాళ్ళు, మళ్ళీ వాళ్ళంతా ఆ ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళే కదా, రైట్? సో కాబట్టి సో ఇది మార్చాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఇది ఎప్పటికప్పుడే యాన్యువల్ ఎగ్జామ్స్ పెట్టకూడదు, ఎప్పటికప్పుడే ఏ రోజు ఆ రోజుకే. అదొకటి. రెండోది ర్యాంకింగ్ సిస్టమ్ తీసేయాలి. ఈ ర్యాంకులతోటే ఆత్మహత్యలు చేసుకుంటున్న చాలా మంది అవుతారు. ఈ యాన్యువల్ ఎగ్జామ్స్ పెట్టి ర్యాంకులు పెట్టేవారికి ఆ యొక్క ప్రైవేటు విద్యా సంస్థలు దాన్ని విద్యని వ్యాపారంగా చేసుకొని దోపిడీ చేసుకుంటున్నాయి. ఈ ర్యాంక్ వ్యవస్థను తీసేయాలి. గ్రేడింగ్ సిస్టమ్ పెట్టింది. గ్రేడింగ్ సిస్టంలో ఏంది, ఇప్పుడు A A plus, A minus, B, B minus, C, D, okay, F. Okay, F అంటే ఫెయిల్. 60 కంటే తక్కువ వస్తే ఆడు ఫెయిల్. ఓకే, సో ఏది 90% వస్తే ఏ, 80% వస్తే బి, 70% వస్తే సి, 60% వస్తే డి, 60 కంటే తక్కువ వస్తే ఫెయిల్. అర్థమైందా? సో ఇది సిస్టమ్. సో ఇందులో నేను మా పిల్లలతో చూస్తా కదా, సో ఏ కానీ ఏ ప్లస్ మైనస్ కానీ, బి కానీ బి ప్లస్ మైనస్, అంటే 80 కానీ 80 కంటే పైకి వస్తేనే నార్మల్. సి వచ్చినా డి వచ్చినా వాళ్ళు ఒక అషేమ్డ్గా ఫీల్ అవుతున్నారు. అంటే అది ఒక ఏదో ఏదో ఒక ఏమంటారు చాలా తప్పు చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. అంటే 70% 60% కూడా వాళ్ళు కన్సిడర్ చేస్తలేరు. 80 కానీ పైన కానీ, అంటే ఏ కానీ బి కానీ, ఏ ప్లస్ ప్లస్ మైనస్లు కానీ. సో ఇది పరిస్థితి ఉంది ఇక్కడ. అర్థమైందా? సో కాబట్టి ఈ గ్రేడ్ సిస్టమ్ పెట్టుకుంటే ఈ తలకాయ పోయింది. ఈ ర్యాంక్ సిస్టమ్ తీసేస్తే చాలా మెంటల్ ప్రెషర్ పోతుంది, ఈ దోపిడీ పోతుంది. ఫస్ట్ థింగ్ ఈ ప్రైవేట్ ఈ నారాయణలు ఇంకా ఈ యొక్క ఎవరు చైతన్యాలు ఈ దోపిడీ వ్యవస్థ పోతుంది. అర్థమైందా? ఈ గ్రేడింగ్ సిస్టమ్ పెడితే సరిపోతుంది.